అందరికీ నమస్తే. ఈరోజు దుబాయ్లో వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ అన్న గారి బర్త్డేను వారి యొక్క నియోజకవర్గ గల్ఫ్ కార్మికులు ఇక్కడ దుబాయ్లో సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అంటే నేను ఇంతకుముందు కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు వీళ్ళు ఇక్కడ సెలబ్రేషన్ చేసుకున్నది కూడా చూసినప్పుడు, ఎమ్మెల్యే కాకముందు కూడా వీళ్ళు వ్యక్తిగత అభిమానంతో చాలామంది చేస్తున్నారు. ఈసారి కూడా చాలామంది రుద్రంగి, చందుర్తి, వేములవాడ ఏరియా నుంచి చాలా specially fresh up car wash company staff అంతా కలిసి ఈ సెలబ్రేషన్ చేస్తున్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అసలు వాళ్ళు ఎప్పటి నుంచి ఎమ్మెల్యే గారితో వాళ్ళ యొక్క స్నేహం అనేది ఎట్లా ఉందనేది తెలుసుకుందాం. నమస్తే రామన్న,
నమస్కారం మలేషన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి మీకు మన ఎమ్మెల్యే గారు పరిచయం అన్న?
ఆది సీనన్న గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మాకు పరిచయం. అప్పటి నుంచి ఇప్పటి ఇప్పటికి కూడా ఒక కుటుంబ సభ్యులకి మేము కలిసి ఉంటాం. సీనన్న బర్త్డే ప్రతి సంవత్సరం మేము కేక్ కట్ చేస్తాం. ఈ సంవత్సరం ఎమ్మెల్యే అయినందుకు, ప్రభుత్వ వీప్ అయినందుకు చాలా సంతోషం. మేము కేక్ కట్ చేస్తున్నాం. మా fresh up car car స్టా కార్ వాష్ స్టాఫ్ అందరి తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం. జై సీనన్న, happybirthday సీనన్న గారు.
అన్న మీ పేరు?
నా పేరు మోదల చైనే.
మొదల ఏ పరిచయమా లేక మీరు
వ్యక్తిగతంగానే మొదటి నుంచి పరిచయం.
పరిచయం? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా సెలబ్రేషన్ అయినా?
మేము ఎక్కువ శాతం గల్ఫ్లో తిరుగుతాం. సెలబ్రేషన్ మాత్రం ఇక సీనన్న అంటే మనకి ఇక వ్యక్తిగతంగా ఫేమస్, అట్లేం లేదు.
ఫోన్ చేసి చెప్పుడు అట్లా ఏమైనా చేస్తారు?
అది ఉంది.
రైట్. సో ఎట్లా అనిపిస్తుంది అన్న, అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే గారి మనతోని
మన ఆది సీనన్న వ్యక్తిగతంగా మనకు ఎమ్మెల్యే అయినందుకు మాకు సంతోషం, హ్యాపీగా ఫీల్ అవుతాం, అంతే.
రైట్. రుద్రంగి నుంచి ఉన్నారు ఎక్కడ మీరు? రుద్రంగి నుంచి.
ఉమ్.
సో మీరు ఎట్లా ఫీల్ అవుతారు ఇక్కడ ఈ బర్త్డే ఎమ్మెల్యే గారిది, మన ఎమ్మెల్యే గారిది, మీ ఊరు బిడ్డ అంటే ఎమ్మెల్యే అంటే మీ ఊరు నుంచి ఎమ్మెల్యే అయినా మీ ఊరు బిడ్డ కాబట్టి మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఉమ్. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ దుబాయ్లో జరుపుకోవడం అన్నది ఇంకా చాలా సంతోషం. తన ఎందుకంటే ఒక ఎన్ని రోజులు ఉంది కష్టపడి ఒక ఎమ్మెల్యే అయినాక కూడా, కాకముందు కూడా ప్రతి సంవత్సరం తన బర్త్డే అన్నది జరుపుకోవడం దుబాయ్లో ఒక అది చాలా జరుపుకుంటూనే పోతూ ఉంది. అభిమానులు అంటే చాలామంది అభిమానులు ఉన్నారు, తనకు ఎంతోమంది అభిమానులు ఉన్నారు. కాబట్టి మరి మా వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, మరి ఇప్పు యాది సీనన్న గారికి మరి ప్రత్యేకించి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి మరీ మరీ ఎన్నో తెలుపు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
Right, thank you. ఇంకా యంగ్స్టర్స్ అంటే ఎమ్మెల్యే గారిని యంగ్స్టర్స్ అంటే వాళ్ళ ఊరు నుంచి యంగ్స్టర్స్ ఉన్నారు. వంశీ, సో మీకు ఎప్పటి నుంచి తెలుసు ఎమ్మెల్యే అంటే? ఎప్పటి నుంచి తెలుసు? ఎన్ని రోజుల నుంచి మీరు బర్త్డే సెలబ్రేషన్లో పాల్గొంటారు?
ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి బర్త్డే జరుపుకుంటున్నాం.
ఓకే,
నాకు చిన్నప్పటి నుంచి ఆసీన్ అన్న తెలుసు.
తెలుసు. అంటే మాట్లాడతాడా గుర్తుపట్టి?
మాట్లాడతారు మా ఇంటి పక్క పొంటి.
ఇంటి పక్క ఉంటే.
అవును.
సో అట్లా అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఎట్లుంది ఆయన యొక్క?
ఇక ఎమ్మెల్యే అయితే ఇక అన్న ఫస్ట్ నుంచే బాగా పరిచయం. ఇక ఇప్పుడు ఎమ్మెల్యే అంటే అన్న లెక్క.
సో మొన్న కలిసిరా దుబాయ్ వచ్చినప్పుడు కలిసిరా మీరు?
అవును, మొన్న కలిసినాం.
Right, thank you. So ఇక్కడ ఇంకా అంటే వేములవాడనే కాకుండా కరీంనగర్ నుంచి రాము ఉన్నారు. రాము, మీకు ఎప్పటి నుంచి తెలుసు ఎమ్మెల్యే గారు, మీకున్న రిలేషన్షిప్?
నియర్లీ టెన్ ఇయర్స్ నుండి తెలుసు మాకు.
ఓకే.
అంటే వస్తాడు ఫ్రీక్వెంట్గా కరీంనగర్లో ఏమన్నా వర్క్ ఉంటే, మా అందవేళనే ఇల్లుంటే వచ్చి టీ బ్రేక్ తీసుకుంటాడు. చాలాసార్లు వచ్చిండు.
సో మీరు ఇంతకుముందు ఏమన్నా కేక్ కటింగ్ చేసిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా అట్లా?
ఆ, నేను లాస్ట్ ఇయర్ ఇక్కడనే అంకుల్ వాళ్ళతోనే ఉన్నా ఇక్కడ.
Last year. Right, thank you.
Happy birthday Adi Srinivas.
Thank you.
Right, అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారంటే ఎవరిని అడిగినా కానీ మాకు మా ఇంటి వ్యక్తి లెక్క ఆది సీనన్న చాలా రోజుల నుంచి, గత ఇరవై సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి మాకు పరిచయం అని చెప్పి చెప్తున్నారు. అంటే యువతను అడిగినా కానీ పెద్దవాళ్ళని అడిగినా కానీ ప్రత్యేకంగా ఆది శ్రీనివాస్ అన్న గారు మా ఛానల్ తరఫున, GULF STARS యూట్యూబ్ ఛానల్ తరఫున మీకు మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎట్లయితే ఇప్పుడు ప్రభుత్వంతో బాగా అంటే ఈ ఎన్ఆర్ఐ పాలసీ విషయంలో మీరు చాలా వరకు కష్టపడి ప్రభుత్వం ఒక ఆర్డర్ పాస్ చేసేలా చేసే చేసేలా మీరు కృషి చేసిర్రు. సో అది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మాకు ఇంప్లిమెంట్ అయిపోయి దానికి ప్రత్యేక ఒక వ్యవస్థ ఏర్పడి అది ఎవరికైనా కానీ పక్షపాతం లేకుండా అందరికీ పనిచేయాలని చెప్పి నేను కోరుతున్నా. అలాగే మీరు తొందరగా మంత్రి పదవి చేపట్టి ఇంకా పది కాలాల పాటు మీరు మా ఏరియాలో ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పి కోరుతూ మనస్ఫూర్తిగా thank you so much.